హలో అండి, మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కొలత బ్లౌజెస్ ఉన్నప్పుడు మనం ఏ సైజు బ్లౌజ్కి chanka down ఎంత పెట్టాలి అనేది మనకు తెలిసి ఉండాలి. సో అది మనకు తెలుసు కదా కే, మనం నార్మల్గా మనం ఏ సైజ్ బ్లౌజ్కైనా chanka down ఆరు పెడితే సెట్ అవుతుంది కదా అంటారు. సో మనం చేసే పెద్ద పొరపాటు ఏంటి అంటే అదొకటి, దానివల్లనే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. అదేవిధంగా బ్లౌజ్ అంతా లూజ్ కానీ లేదంటే గుంజి పట్టినట్టు కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఏ ఏ సైజు బ్లౌజ్కి ఏ chanka down తీసుకోవాలి, ఎంత chanka down తీసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. ఒక్కొక్క బ్లౌజ్ని సెపరేట్గా చూద్దాం. సో దానికోసం అయితే ఏ కొలత బ్లౌజ్కైనా చంక యొక్క డౌన్ అనేది మనకి ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది అని తెలుసు. కానీ ఈ పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్కి ఎంత ఉంటుంది అనేది మనకు తెలియదు కదా. సో అప్పుడు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు చూడండి, ఫస్ట్ హుక్స్ దగ్గర ఇక చూడండి గల్లా ఉంది కదా, ఈ గల్లా భాగంలో ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి దీనికి స్ట్రైట్గా చేతి ఉంది కదా, ఈ చేతి యొక్క కుట్టు కనబడుతుంది మీకు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ కొలత ఎంత ఉన్నది అనేది నోట్ చేసుకోవాలి. ఎక్కడ నోట్ చేసుకోవాలి అంటే పైనుండి ఇక్కడ నుండి ఐదు ఆరు మధ్యలో, ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఎక్కడైనా నోట్ చేసేసుకోండి. సో ఈ ప్లేస్లో నోట్ చేసుకుందాం. ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లూజ్ ఇట్లా లూజ్ లూజ్ తీసుకోవద్దు, కొంచెం ఇట్లా స్ట్రైట్గా లాగి పట్టి తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లు ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ మనం నడుము కొలత తీసుకోవాలి కదా, నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలిచేసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అనేది మనకు తెలుసు, ఎందుకు వెనకాల డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం, ఓకే అయిపోయింది. నెక్స్ట్ మరి ఈ సైజు బ్లౌజ్కి నడుము chanka down ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ నుండి ఏం చెప్పినాను, ఆరు తీసుకోవద్దని చెప్పినాను. కానీ ఇక్కడ నేను ఆరు తీసుకున్నా. ఎందుకు ఆరు ఉంటుంది కావచ్చు అని అంటున్నా, కానీ కంపల్సరీ ఆరు అని చెప్పట్లే కదా. ఇప్పుడు ఆరు ఇంచులు తీసేసుకొని ఈ ఆరు ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నెక్ డీప్ ఉందనుకోండి వన్ పావు ఇంచు తీసుకోండి. డీప్ అనేది తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసినప్పుడు చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇక్కడ నుండి ఇలా టేప్తోని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు కరెక్ట్గా వచ్చింది, ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. సరే, మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత, మరి దీని యొక్క చంక కొలత ఎంత చెక్ చేసుకోవాలి కదా, చూద్దాం. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత చూద్దాం. చూడండి, బ్లౌజ్ యొక్క చంక కొలత కొలుచుకునేటప్పుడు వెనకాల భాగం సైడ్ కొలుచుకోండి. ఇదిగోండి, ఇక్కడ భుజం దగ్గర పెట్టేసుకోండి. భుజం దగ్గర పెట్టేసి ఇది ఎంత ఉందో కుట్టు దగ్గర చూస్తున్నా నేను.
ఇది చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత, ఎనిమిదిన్నర. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత, ఎనిమిదిన్నర ఇంచులు. కరెక్ట్గా మ్యాచ్ అయిందా? మ్యాచ్ అయింది. కానీ ఇప్పుడు మనం chanka down ఎంత తీసుకున్నాం, ఆరు ఇంచులు తీసుకున్నాం. కానీ ఫస్ట్ మనం ఏం చెప్పినాం, ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ కాదు అని చెప్పినాం. ఆరు ఇంచులు ఎందుకు అంటే హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అయ్యేది. ఇప్పుడు ఇది మ్యాచ్ అయింది కాబట్టి మనం chanka down ఆరు తీసుకున్నా నో ప్రాబ్లం. అదేవిధంగా ఇంకొక కొలత బ్లౌజ్కి చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇంకో కొలత బ్లౌజ్ ఇది ఉందనుకోండి. ఇది ఉన్నప్పుడు ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకోవాలి, ఇక్కడ చెస్ట్ కొలత చెక్ చేసుకోవాలి. ఏ విధంగా, ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ కింద సేమ్ ఇదిగోండి ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వచ్చేసింది, సేమ్ ఉంది ఇక్కడ చూడండి. ఓకే, అర్థమవుతుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి సేమ్ ఉంది. మరి ఈ బ్లౌజ్ యొక్క చంక కొలతే ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇక్కడ వరకు ఉన్నప్పుడు సేమ్ దీనికి కూడా నేను ఆరు ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసినాం అని అనుకుందాం. ఇక్కడ తీసుకున్నాం, మనం మార్కింగ్ చేసినాం. మార్కింగ్ చేసినప్పుడు మన చంక కొలత ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చేసింది. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూడండి. ఇదిగోండి ఇక్కడ నుండి తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఏడు పాయింట్ ఐదు ఇంచులు. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. అంటే మన కొలత బ్లౌజ్ది మనం మార్కింగ్ చేసింది సరిపోయిందా, సరిపోలేదు. మరి అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఒక హాఫ్ ఇంచు పైకి పెంచుకోండి. ఇదిగోండి హాఫ్ ఇంచు పైకి పెంచుకోండి. హాఫ్ ఇంచు పైకి పెంచేసి స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసినాం కదా, సేమ్ మళ్ళీ ఈ మూల దగ్గర నుండి ఈ మూలకి ఎంత తీసుకోవాలి, వన్ పావు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ తీసేసుకోండి. వన్ పావు ఇంచు తీసుకున్నాను, ఎందుకంటే ఆ బ్లౌజ్కి డీప్ నెక్ కాబట్టి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసినాను కదా, ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకుందాం. చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు పాయింట్ ఏడు ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, కొలత బ్లౌజ్ ఎంత ఉంది, ఏడు పాయింట్ ఐదు ఇంచులు. రెండు పాయింట్లే కదా అని వదిలేసినాం అనుకోండి, ఏం కదా, ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఈ పార్ట్ అనేది ఎక్కువ అవడం వల్ల మనకి మొత్తం ముడతలు వచ్చేస్తాయి, చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ విధంగా రావద్దనుకుంటే ఎగ్జాక్ట్గా ఉండాలి. అప్పుడు ఏం చేయాలి, ఇంకొంచెం పైకి జరుపుకోండి. ఇంకొంచెం పైకి జరిపేసి మళ్ళీ మూల దగ్గర నుండి మళ్ళీ రౌండ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ పైంది. సో ఇప్పుడు కరెక్ట్గా మనకి చూడండి ఈ ఏడు పాయింట్ ఐదు ఇంచులు మ్యాచ్ అయింది. ఈ ఏడు పాయింట్ ఐదు ఇంచులు కొలత బ్లౌజ్ యొక్క ఏడు పాయింట్ ఐదు ఇంచులు మ్యాచ్ అయింది కదా. అప్పుడు మనం chanka down ఎంత తీసుకున్నట్టు, ఇక్కడ ఐదు ఇంచులు తీసుకున్నప్పుడు. సో ఏ కొలత బ్లౌజ్కైనా chanka down అనేది మనకి ఐదు నుండి ఆరు ఇంచుల నర మధ్యలో ఉంటుంది అని చెప్తున్నాను, అవునా? ఇప్పుడు ఏ విధంగా అర్థమైంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక కొలత బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఈ కొలత బ్లౌజ్ చెక్ చేద్దాం.
దీన్ని కూడా ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఇక్కడ వరకు పట్టుకోండి. ఇక్కడ వరకు పట్టుకుంటే కుట్ ఈ కొల్ ఇది కూడా చెస్ట్ సైజు సేమ్ ఉంది. ఇక్కడ వరకు తీసుకున్నాం. ఇక్కడ వరకు తీసుకున్నప్పుడు దీని యొక్క చంక కొలత ఎంత ఉందో చూద్దాం. సో దీని యొక్క చంక కొలత ఎనిమిదిన్నర ఇంచులే ఉంది. దీని యొక్క చంక కొలత ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కాబట్టి మనకి ఈ ఫస్ట్ అనేది మ్యాచ్ అవుతుంది. సరే, ఇంకో కొలత బ్లౌజ్ చూద్దాం. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఫిట్టింగ్ చూసుకోండి, ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ వరకు. సో సేమ్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది అని అనుకుందాం ఫిట్టింగ్. దీని యొక్క చంక కొలత ఎంత ఉందో చూడండి. చంక కొలత కోసం ఇదిగోండి, చంక కొలత చూద్దాం. ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఇప్పుడు ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫిట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆరు ఇంచులు తీసుకున్నప్పుడు మనం మార్కింగ్ చేసినాం చంక కొలత ఆల్రెడీ. ఈ చంక కొలతకి మార్కింగ్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. కానీ మనం మన కొలత బ్లౌజ్ యొక్క ఇప్పుడు చంక కొలత ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసినప్పుడు ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. కానీ మనకు తొమ్మిది ఉంది కదా. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ చంక డౌన్ని కొంచెం కిందికి డౌన్ చేసుకోవాలి. ఇలా కొంచెం కిందికి డౌన్ చేసుకోండి. కిందికి డౌన్ చేసుకొని ఈ మూల ఉంటుంది కదా, సేమ్ ఈ మూల దగ్గర నుండి మళ్ళీ కర్వ్ తీసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా చూసుకోండి. మళ్ళీ రౌండ్ చేసుకుందాం. మళ్ళీ రౌండ్ చేసినాం కదా, ఇప్పుడు ఈ కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి దీనికి ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది, అవునా? సో chanka down ఎంత తీసుకున్నట్టు మనం ఆరున్నర ఇంచులు తీసుకున్నట్టు. అంతేగాని ఏ కొలత బ్లౌజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు కావాలన్నా కూడా ఆరు ఇంచులు డౌన్ తీసుకుని మార్కింగ్ చేస్తే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర అవుతుంది. అప్పుడు ఏమవుతుంది మనకి చంక భాగంలో టైట్ అవుతుంది. చంక భాగంలో టైట్ టైట్ అయినప్పుడు ఏంటి, భుజాలు అనేవి జారిపోతాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా మనము బ్లౌజ్ యొక్క chanka down అనేది ఐదు నుండి ఆరున్నర మధ్యలో చెక్ చేసుకుంటూ చేంజ్ చేయాలి. అంతేగాని ఏ సైజ్ బ్లౌజ్కైనా chanka down అనేది ఆరు అస్సలు పెట్టద్దు. అర్థమైంది? ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కొలత బ్లౌజెస్కి ఏ విధంగా chanka down అనేది తీసుకోవాలి అని. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి.